నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాం. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి తప్పనిసరిగా, మర్చిపోకుండా. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మా ఆడపడుచు స్లాబ్ వేసుకుంటుందండి. ఇంతకుముందు మీకు చూపించాను కదా, బోర్ వేసినప్పుడు వీడియో అయితే మీకు పెట్టానండి. అందులో కొంతమంది చూసుంటారు, కొంతమంది గుర్తుందో లేదో కానీ ఇప్పుడు స్లాబ్కి అయితే మోపు చేశారు. లోన్ పెట్టుకుందనమాట. ఇంకా లోన్ పెట్టుకున్న కాడి నుంచి స్టార్ట్ చేసింది. ఇల్లు కట్టడం అంటే ఆసామాసి విషయాలు కాదండి. నిజంగా ఇల్లు కట్టడం అనేది అదొక, అంటే పెద్దలు ఎందుకు చెప్పారో తెలియదు కానీ పెళ్ళి చూసి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అని ఆ పెద్దలు చెప్పింది ఏ శాస్త్రం కూడా వ్యర్థంగా పోదండి, అంతలా ఉంటుంది. కానీ దేవుడు ఏదన్నా ఇవ్వాలి అన్నప్పుడు దేవుడు ఇస్తే తప్ప మనం ఏది చేయలేమండి. ఒక్క రూపాయి కూడా పోగేసి కట్టాలన్నా సరే, ఏది చేయాలన్నా ముందు మనకి దేవుడి సహాయం కంపల్సరీ ఉండాలి. అయితే నిజంగా చాలా రోజులు ప్రార్థన చేసాం ఆ ఇల్లు అవ్వట్లేదని. తర్వాత ఆ పైన లైన్ వచ్చింది, కట్టాలా లేదా అని ఇంక ఇలాగే అనుమానంతో ఉండిపోయింది మా ఆడపడుచు. అయితే ఎలా అన్నా సరే ఒక ఇల్లు అనేది ఉండాలి కదా. ఇప్పుడు మళ్ళీ ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు అక్కడ స్థలం కాదని వేరే స్థలం కొనాలన్నా చాలా రేట్లు అయిపోయాయండి. ఇప్పుడైతే స్థలాలు కొనలేని స్థితిలో అయిపోయాము. ఇంకా తునిలో కూడా చాలా రేట్లుగా ఉన్నాయి. ఇంకా అందుకని మొత్తానికి లోన్ పెట్టి అయితే మా ఆడపడుచు స్లాబ్ అయితే వేస్తుంది. ఇంకా ఆ రోజు పొద్దున్నేనమాట. ఇది లక్షవారం అండి, మొన్న లక్షవారం అనమాట. అంటే పోయిన లక్షవారం కాక ముందు లక్షవారం వీడియో ఇది. ఆ రోజే నేను ఊరు వెళ్ళడం కూడా, పొద్దున్నే ఇక్కడ స్లాబ్ అది చూసుకొని నైటు బస్కి ఊరు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను కదా, ఆ రోజు ఊరు వెళ్ళడం. ఈ రెండు వీడియోలు ఉండిపోయాయని చెప్పాను కదండి మీతోటి. ఇంక ఈ రెండు వీడియోలు ఈ వీడియోతో పెట్టేస్తే ఇంక రేపు నుంచి అమ్మమ్మ వాళ్ళ వీడియో పెడతాను. ఇంకా స్లాబ్ ఎక్కారు, ఎక్కిన తర్వాత బైబిల్ అది చదివారు. స్లాబ్ నేను ఎక్కలేను కదా, ఇంక నేనైతే కిందే ఉన్నాను. పైకి వెళ్ళి వీళ్ళందరూ ఇంకా అంకుల్ గారితో బైబిల్ చదివించారు పాస్టర్ గారు. తర్వాత పాస్టర్ గారు ఏమో ప్రేయర్ చేశారు. ఇంకా అందరూ కొబ్బరి నూనె వేస్తారు కదా స్టార్ట్ చేసినప్పుడు, ఇంకా అలాగ అందరూ ఆ కొబ్బరి నూనె వేసి కొద్దిగా సిమెంట్ కాంక్రీటు మామూలుగా వేసారన్నమాట స్లాబ్ విషయంలో. అంటే కొంచెం కొంచెం అందరూ ప్రేయర్ చేసుకొని వేశారు. మొత్తానికి అలాగా స్లాబ్ అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా తర్వాత ఇంకా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే ఒక్కసారి స్లాబ్ అయిపోయింది అనుకోండి, ఇంకా మిగతా పనులన్నీ నిదానంగా చేసుకోవచ్చు. స్లాబే పెద్ద పని అండి, ఏ ఇంటికన్నా సరే. స్లాబ్ ఎత్తు మీద నీడ అంటారు కదండి, అలాగా నీడ పడిపోయింది అనుకోండి ఇంకా కొంచెం బెంగపోతుంది, ఖర్చు కూడా దానికే ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇంకా అలాగా స్లాబ్ అయితే వేయడం మొదలు పెడుతున్నారు. ఇల్లు ఎవరన్నా కట్టుకుంటే మటుకు నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఇల్లు సొంత ఇల్లు అనేది చిన్నదవనివ్వండి పెద్దదవనివ్వండి, వాళ్ళు ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళకి ఒక ఇల్లు అయితే ఉండాలి, సొంత ఇల్లు. ఎందుకంటే చాలామందిని చూస్తున్నానండి, అంటే నేను ఎప్పుడు అంత ఫేస్ చేయలేదు కానీ ఇల్లు కల్లోళ్ళు బాధ పెట్టడం గట్టని నేను ఒకే ఒక ఇంట్లో మటుకు ఫేస్ చేశాను తప్ప మిగతా అందరూ కూడా మాతో చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు ఇల్లు కల్లోళ్ళు. కానీ నేను వేరే వాళ్ళని చూస్తాను కదా, వాళ్ళు పెట్టే టార్చరు, తర్వాత వాళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే చాలా కష్టంగా ఉంటాయి. తర్వాత ఏంటంటే ఆ ఇంట్లో ఎవరన్నా వృద్ధాప్యంలో ఉన్నారనుకోండి, ఇంక వాళ్ళకైతే ఇల్లే ఇవ్వరండి. ఆ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు చచ్చిపోతారో ఏటో అనేసి నిజంగా వాళ్ళు బ్రతుకున్న వాళ్ళని చనిపోతారు అన్నట్టే చూస్తారండి. నాకు నిజంగా ఆ విషయం అయితే ఎంత బాధగా అనిపిస్తుందో. దేవుడు నిజంగా అందరికీ సొంత ఇల్లు ఇవ్వాలి అని ప్రేయర్ చేసుకుంటానండి. అలాంటి ముసలి వాళ్ళు ఉంటే మటుకు కంపల్సరీ ఒక సొంత ఇల్లు ఉండాలా. నేను ఈ సందర్భంలో ఒక విషయం చెప్తున్నాను. ఇప్పుడు కాంప్లెక్స్ నుంచి తూముకు వెళ్తాం కదండి, ఆ తూము దగ్గర ఒక అతను కూర్చుని ఉండేవాడు. అతను చాలా అఫీషియల్గా ఉండేవాడు, రోజు దుప్పటి మార్చుకునేవాడు, కూర్చునేవాడు. ఒక ఆవిడ వచ్చేది, అన్నం ఇచ్చేది, మంచిగా ఆవిడ కూడా బాగుండేది మనిషి, చాలా అఫీషియల్ ఫ్యామిలీ లాగా అనిపించేది. నేను రోజు మామూలుగా చర్చికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అతను చూసేదాన్ని. నేను చూసి చాలా అనుకునేదాన్ని, ఏంటి ఇంత మంచి వ్యక్తి ఇలా ప్లాట్ఫామ్ మీద పక్కేసుకొని కూర్చుంటున్నాడు, ఏంటబ్బా అనేసి నా మనసుకి ఆగక ఒక రోజు వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి, ఏంటి నేను ఏమన్నా ఇస్తే తీసుకుంటారా అని అడిగాను. అంటే తీసుకుంటానమ్మా అన్నారు. సరే అని ఆ రోజు 100 రూపాయలు ఇచ్చి, ఏంటి మీరు ఎంత బాగున్నారు, మీ ఇంటికి అంటే మీ దగ్గరికి బాక్స్ కూడా తెస్తుంది ఒక ఆవిడ, ఏమి రోజు పొద్దున్న సాయంత్రం భోజనం తెస్తుంది, మరి ఎంత బాగున్నారు కదా, మీరు ఎందుకండి ఇక్కడ ఉంటున్నారు అని అడిగాను. అడిగితే అప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, మాకు సొంత ఇల్లు లేదమ్మా, కొద్దిగా నా సొంత ఇల్లు నేను కొద్దిగా అవసరం వచ్చి అమ్ముకోవాల్సి వచ్చింది. అయితే మా పాప అద్దెకుంటుంది, వాళ్ళేమో గాజుల వ్యాపారం, ఆ గాజులు అమ్ముకునే దగ్గర ఇల్లు గల్లోళ్ళు నన్ను ఉంచట్లేదు, నాకు ఒంట్లో బాగోలేదని. అయితే నాకు ఇంక బాధ అనిపించిందండి. బాధ అనిపించి ఏంటి ఆ ఇల్లు ఖాళీ చేసేసి వేరే చోటకి షిఫ్ట్ అవ్వచ్చు కదా ఎక్కడన్నా అడిగి అని అడిగాను. అడిగితే లేదమ్మా వాళ్ళకి గాజుల వ్యాపారం అక్కడ బాగుంది, చాలా మంచి వ్యాపారం జరుగుతున్నప్పుడు వాళ్ళని నేను నా కోసం నా పిల్లల బతుకు పాడు చేయలేను కదా, అందుకే నేనే వాళ్ళని నచ్చ చెప్పి ఇక్కడ ప్లాట్ఫామ్ మీద ఉంటున్నాను అని చెప్పేసి అన్నాడు. నిజంగా నాకు చాలా బాధ అనిపించిందండి. నాకు ఎంత బాధ అనిపించిందంటే అప్పుడు నేను ఇల్లు కూడా లేదు నాకు, నేను రెంట్కు ఉంటున్నాను. నిజంగా ఈ ఇల్లు కానీ అప్పుడు ఉండుంటే నా పక్క గదిలో ఉండండి వచ్చి అని చెప్తుంది నేను అతన్ని. అలాగా అనిపించిందంటే ఒక ఇల్లు లేకపోవడం వల్ల అంత మంచి వ్యక్తి కూడా అంత అఫీషియల్గా ఉండి కూడా ప్లాట్ఫామ్ మీద ఉండాల్సి వచ్చింది అతను. ఇలా ఉంటుందండి. అంటే చనిపోతే లోపల ఏదో ఉండిపోద్ది అది ఇది అంటారు. నేను అవన్నీ నమ్మను. ఎందుకంటే మేము 6 పోర్షన్లు కలిపి ఉండే ఒక ఇంట్లో ఉండేవాళ్ళం. అలాగే ఎవరో ఒకరు ముసలోళ్ళు చనిపోతాను ఉండేవాళ్ళు, మిగతా వాళ్ళు ఉంటానే ఉండేవాళ్ళం. మాకు ఏమయ్యేది కాదు. నమ్మేవాళ్ళకే అంతా జరుగుతుంది, అలాగా నమ్ముతారు కాబట్టి అలా ఉంటుందండి. నిజంగా నాకు ఆ సన్నివేశం ఇప్పటికీ కూడా చాలా బాధగా అనిపిస్తుంది, ఇలా ఇల్లు లేకుండా బాధపడేవాళ్ళు. అందుకే అందరికీ ఇల్లు ఉండాలని నేను ప్రేయర్ చేసుకుంటాను. ప్రతి ప్రేయర్ అయ్యి కిందకు వచ్చేసాక మా ఆడపడుచు టిఫిన్ అది తెప్పించిందండి. ఇంకా టిఫిన్ అది తిన్నాను. మీరు ఇంతకు ముందే చూస్తుంటారు. ఇంటికి వచ్చాము. దిస్ ఎవరు పంపించారు చెప్పు? నీ బర్త్డేనా? అందుకనా? ఎవరు వండారు? మమ్మీ వండిందా? హ్యాపీ బర్త్డే టు you రా. లోన్ ఎట్టేసి మూతేసి అక్కడ కిరణ్ వచ్చాడండి చిన్న పని మీద, ఇంకా ఆడు మాట్లాడేసి వెళ్ళిపోతున్నాడు. ఇంక ఈ లోపు సింహాచలం గారు మనవరాలు బిర్యానీ తెచ్చింది కదండి మనకి, అంటే ఇంకా తన బర్త్డే అంట, ఇంకా అందుకని బిర్యానీ తెచ్చిచ్చింది. తర్వాత ప్రేయర్ చేయండి అమ్మమ్మ అంటే ఇంకా అంకుల్ గారిని ప్రేయర్ చేయమన్నాను. ఇంకా అంకుల్ గారు ఏమో ప్రేయర్ చేస్తున్నారు. ఇంకా మేము
ఆడంటాడు బర్త్డే బర్త్డే కేక్ చూసాడంటే కింద నిలబడ్డాడు.
పినిహాసు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడండి ఎవరిదన్నా బర్త్డే అయితే. అదే చెప్తున్నారు అంకుల్.
వాళ్ళకి ఆకలి ఎక్కువ వేసేస్తాయి, పాపం కష్టపడతారు కదా.
నేను మధ్యాహ్నానికే తెచ్చేసుకున్నారు అనుకున్నాను.
వాళ్ళు కష్టపడేవాళ్ళు, మనమేం కూర్చొని తినుకోవడం మన కాళ్ళకి తేడా లేదా?
బాయ్ బాయ్ రా. ఒరే అసలు. అయితే ఇంకా అందరూ కూర్చొని మాట్లాడారు కాసేపు. ఇంకా తర్వాత ఇంకా మా మణి, తర్వాత జ్యోతి అంటే మాడబడుచు, ఇంకా విషయాలు అందరూ వెళ్ళిపోతున్నారండి. ఆ రోజు నైటే నా ప్రయాణం అనమాట. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడం కదా, మా పిన్ని దగ్గరికి, అదే మా మామయ్య వాళ్ళ ఆవిడ చనిపోయిందని చెప్పాను కదండి. ఇంకా అక్కడికి వెళ్ళడము. ఆ రోజు నైట్ బయలుదేరి వెళ్ళాను బస్కి నవ్యాన్ని తీసుకొని. మీకు అదంతా షార్ట్లో పెట్టాను కదా. భవానీ కుసుమ గారు చెప్పినట్టుగా ఏంటంటే షార్ట్లే పెట్టినాయి వీడియోలో ఉండకూడదండి, వీడియోలో ఉన్నాయేమో షార్ట్లో ఉండకూడదు, అలా యూట్యూబ్ అయితే మార్చేసింది. అయితే ఇంకా కొంచెం అప్పుడప్పుడు పెడుతున్నాము గబుక్కుని, అది తెలిసిన పెట్టకూడదు నిజంగా ఆవిడ చెప్పినట్టుగానే. ఆ తప్పు గబుక్కుని ఛానల్ పోయే అవకాశాలు ఉంటాయి కదా, అంత రిస్క్ ఎందుకు తెచ్చుకోవాలా మనం. అందుకని మీరు కూడా ఎవరు పెట్టకండి, నేను కూడా ఇంకా పెట్టకూడదని ఆ 2 రోజులు షార్ట్లు పెట్టాను అనమాట. లోపు సత్య వచ్చిందండి. ఇంకా సత్యతో మాట్లాడాను కాసేపు, వాళ్ళ పాపతో కాసేపు ఆడుకున్నాను. ఇంకా సాయంత్రం ఊరు వెళ్ళాలి కదా అన్న ఆ రోజు అండి, ఈ రోజు కాదు. అంతేనండి, ఉంటానండి మరి, బాయ్ అండి అందరికీ.